ఈరోజు మహాభారతంలోనే గొప్ప యోధుడు, ధర్మానికి ప్రతీక, ఇచ్చిన మాట మీద మడమ తిప్పని మాట మార్చని వీరుడు, వయసుకు సంబంధం లేకుండా కురుక్షేత్ర సంగ్రామంలో తన పటిమ కనబరిచి వీరోచిత సమరం చేసిన దురంధరుడు, యుద్ధంలో శత్రువిహారం చేసి నేలకొరిగిన ఇచ్ఛామరణంతో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు మరణాన్ని ఆపుకొని ఉత్తరాయణ పుణ్యదినాన మృత్యువును ఆలింగనం చేసుకున్న మహాపురుషుడు, విష్ణు సహస్రనామ గంగా ప్రవాహాన్ని విశ్వానికి అందించిన మహాభక్త భగీరథుడు అయిన భీష్మ పితామహుణ్ణి తలుచుకుందాం. భీష్ముడి జననం ముందు నుండి మరణం వరకు కూడా అనేక మహత్యాలు, ఆశ్చర్య సంఘటనలు మహాభారతంలో కనబడుతూనే ఉంటాయి. అందులో కొన్ని ముఖ్య విషయాలు, భీష్మ వైభవాన్ని తెలుసుకుందాం. ఓనాడు అష్టవసువులైన ధర, అనిల, అనల, అహ, ప్రత్యూష, ప్రభాస, సోమ, ధ్రువులనే ఎనిమిది మంది భార్యలతో సహా విహారానికి బయలుదేరతారు. అలా విహరిస్తూ వశిష్ఠ మహాముని ఆశ్రమంలో కామధేనువుని ఎత్తుకుని వెళ్లాలని ప్రయత్నిస్తారు. ఆ విషయాన్ని తెలుసుకున్న వశిష్ఠముని ఆగ్రహంగా భూలోకంలో మానవులుగా పుట్టమని శపిస్తాడు. పశ్చాత్తాపపడ్డ వసువులు తప్పును క్షమించమని బతిమాలగా వశిష్ఠుడు శాంతించి, మానవులుగా పుట్టిన మీలో ఏడుగురు మాత్రం అనతి కాలంలోనే తిరిగి స్వర్గాన్ని అధిరోహిస్తారు. కానీ ముఖ్య కారణమైన ప్రభాసుడు మాత్రం మానవ జన్మను పూర్తి చేసిన తర్వాతనే తిరిగి వస్తాడు అని అభయమిస్తాడు. ప్రభాస వసువు తన తప్పును తెలుసుకుని శరణు వేడతాడు. ప్రభాసుని భార్య వశిష్ఠుని ప్రార్థించగా ప్రభాసునికి మరో వరంగా నీ పేరు చిరస్థాయిగా నిలిచిపోయే ఖ్యాతిని గడిస్తావు అని వరం ప్రసాదిస్తాడు. తర్వాత కొంతకాలానికి చంద్రవంశానికి చెందిన శంతనుడు వనవిహారానికి వెళ్ళగా మానవ రూపంలో ఉన్న గంగాదేవిని మోహిస్తాడు. తనను వివాహం చేసుకోమని ప్రార్థిస్తాడు. కొన్ని షరతులను చెప్పి, షరతులు నీకు అంగీకారమైతే వివాహం చేసుకుంటానని ఒప్పుకుంటుంది. ఆ షరతులలో నేను ఏ పని చేసినా మీరు ప్రశ్నించకూడదు అనే నియమం ముఖ్యమైంది. అలా వారికి వివాహం జరుగుతుంది. కొంతకాలానికి పుత్రుడు జన్మిస్తాడు. పుట్టిన పిల్లవాడిని గంగాదేవి నదిలో పారేస్తుంది. అలా ఒకరి తర్వాత ఒకరుగా పుట్టిన ఏడుగురిని నదిలో పారేయడం నచ్చని శంతనుడు ఎనిమిదవ గర్భంగా ప్రభాసవసువు పుట్టగానే కోపంగా గంగాదేవిని ప్రశ్నిస్తాడు. షరతును విస్మరించిన శంతనుడి మీద కోపంతో గంగాదేవి వెళ్ళిపోతుంది. ఆ చివరి శిశువును తీసుకుని వెళ్ళిన శంతనుడు ఆ శిశువుకు దేవవ్రతుడు అని నామకరణం చేస్తాడు. సమస్త విద్యలను శాస్త్రాలను నేర్పిస్తాడు శంతన మహారాజు. కొంతకాలానికి శంతనుడు సత్యవతి అనే గిరిజన యువతిని ఇష్టపడతాడు.
వివాహం కోసం సత్యవతి తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి మీ అమ్మాయిని వివాహం చేసుకుంటానని శంతనుడు సత్యవతి తల్లిదండ్రులను అడుగుతాడు. నీకింతకు ముందే కొడుకు ఉన్నాడు. నీ రాజ్యం ఆస్తిపాస్తులు అన్నీ ఆ మొదటి కొడుకు అయిన దేవవ్రతుడికి చెందుతుంది. కనుక మా అమ్మాయి జీవితాంతం కష్టాల పాలవుతుంది. నీకు మా అమ్మాయినిచ్చి వివాహం చేయలేము అని సత్యవతి తల్లిదండ్రులు శంతను మహారాజుకు చెప్తారు. ఈ విషయం తెలుసుకున్న గంగపుత్రుడైన దేవవ్రతుడు తన తండ్రిని వివాహం చేసుకోవలసిందిగా సత్యవతిని ప్రార్థిస్తాడు. నేను రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని పొందను. నాకు ఏ రాజ్యం అవసరం లేదు. నా భార్యాపుత్రులు రాజ్యం అడుగుతారని మీరు భావిస్తే నేనసలే వివాహం చేసుకోను అని భీష్మిస్తాడు. భీష్మించడం అంటే ప్రతిజ్ఞ చేయటం. అలా నాటి నుండి తండ్రి కోసం వివాహం చేసుకోకుండా బ్రహ్మచర్యాన్ని పాటిస్తాడు. నాటి నుండి భీష్ముడిగా ఖ్యాతికెక్కుతాడు. కౌరవ సామ్రాజ్యానికి పెద్ద దిక్కుగా ఉండి అనేక క్లిష్ట పరిస్థితుల నుండి కురు సామ్రాజ్యాన్ని రక్షించిన ఘనత భీష్ముడిది. కురుక్షేత్ర సంగ్రామంలో వీరోచితంగా పోరాడి అర్జునుడి శరాఘాతములకు నేలకూలిన భీష్ముడు అనేక దినాలు దక్షిణాయనం నుండి ఉత్తరాయణం వచ్చే వరకు ప్రాణాలను నిలిపి అంపశయ్య మీద పడుకుని పవిత్ర విష్ణు సహస్రనామాలను జగత్తుకు అందించాడు. ఉత్తరాయణం ప్రారంభమైనాక పవిత్ర మాఘశుద్ధ రథసప్తమి నుండి ఐదు రోజులు రోజుకొక ప్రాణాన్ని వదులుతూ ఏకాదశి నాడు పంచప్రాణాలలో చివరి శ్వాస వదిలి స్వర్గాన్ని అధిరోహించాడు భీష్ముడు. అంతటి మహత్తర భక్తుడిని ఎవరైతే రథసప్తమి నుంచి భీష్మ ఏకాదశి వరకు ఐదు రోజులు భీష్ముణ్ణి తలచిన వారికి, భీష్మ తర్పణాలు వదిలిన వారికి, విష్ణు సహస్రనామ స్తోత్రం చదివిన వారికి శ్రీమన్నారాయణుడి పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇలా తండ్రి కొరకు తన జీవితాన్ని పణంగా పెట్టిన వారు మన ఇతిహాసాల్లో చాలామంది ఉన్నారు. వారి కీర్తి ప్రతిష్టలు, వారి వైభవాలను మన పిల్లలకు తెలియజేసే అవసరం చాలా ఉంది.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.